మట్టి మనుషుల ఒంటికి పట్టు కాంతులొంపినావు.
మర్రెంగా వాసాలను నరికి మోసుకొని వచ్చి, గెనుపులన్నీ నునుపు చేసి ఎరుపు తెలుపు పట్టి దిద్ది.
మర్రి మామిడాకులతో గుడి ముందర పందిరేస్తే, దేవుని చూడని వారికి నీవే దేవుడవైతివి.
బోధి నీడలో కొలువైన ఓ ముని, వీధి వీధిలో నీ వెలిగే ఆమని.
అంబేద్కరా.
చేసి ప్రజలు సమాజం పక్షాన నిలబడి వర్గీకరణ సుప్రీంకోర్టు తర్వాత, సుప్రీంకోర్టు ద్వారా రిజర్వేషన్ ఫలాలను సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఆ తీర్పును గౌరవించాల్సింది పోయి సోదరులు డిసెంబర్ 1న సమావేశం ఏర్పాటు చేసినారు మాల సోదరులు. నిజమైన అంబేద్కర్ ఆశయ సాధన ఉద్యమాన్ని నడిపిన చరిత్ర ఉంటే, ఈరోజు ఈ 76 ఏళ్ల స్వతంత్ర ఉద్యమంలో మనము ఈరోజు అంబేద్కర్ ఆశయాల ఈ ప్రపంచంలో నడుస్తుందంటే ఈ దేశంలో ఒక mrps. ఎందుకంటే గత 30 ఏళ్ల, 3 దశాబ్దాల పాటు ప్రజల పక్షాన, ప్రజల పక్షాన వర్గీకరణతో పాటు సమాజానికి ఉద్యమం చేసిన చరిత్ర, అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా నడిచిన ఉద్యమ చరిత్ర mrps కృష్ణమాదిగ నాయకత్వంలో ఉంది. మీరు నిజంగా అంబేద్కర్ వాదులైతే, నిజమైన వారసులైతే సమానత్వానికి సాధనకై ముందుకొచ్చి మనలో ఐక్యతను పెంచుకోవాలా. రాబోయే రోజుల్లో వర్గీకరణ తర్వాత రాజ్యాధికారం ప్రయాణించాలంటే మనలో ఐక్యతమైన ఏబీసీ వర్గీకరణ సాధించడానికి కలిసి వస్తే మీ విలువ ఉంటుంది, లేకుంటే సమాజం మిమ్మల్ని హేళన చేస్తుంది. ఎందుకంటే మనము ఉదాహరణకు తెలుగు మామూలు భాషలో చెప్పాలంటే ఒక కుటుంబం యజమాని తాతలు ముత్తాతల ఆస్తి కూడగడితే ఆ ఆస్తిని ఆ కుటుంబంలో ఉన్న సభ్యులు సమానంగా పంచుకోవాలని చెప్తున్నాము. అదే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన ఫలాలు, రిజర్వేషన్ ఫలాలను సమానంగా జనాభా జమాషా ప్రకారం పంచుకోవాలని, ఎవరికి అన్యాయం జరిగిన ఉద్యమం ఇది. ఈ దేశంలోని ఎవరైనా ఉద్యమం జాతి భవిష్యత్తు కోసం 30 ఏళ్ళు చేసిన చరిత్ర ఒక mrps ఉంది కనుక సమానత్వం పంచుకుంటే మీకు, వర్గీకరణ పంచుకుంటే మీకు ఏం నష్టము? చర్చకు రండి. ఆ చర్చలో మీ విలువ చర్చించాల్సిన అవసరం ఉంది కనుక ఖచ్చితంగా వర్గీకరణ కలిసి రావాల్సిందని కోర్చు ఈ అవకాశం ఇచ్చిన మా mrps నాయకులకు, మరి వివిధ సంఘాల నాయకులందరికీ ప్రతి ఒక్కసారి ప్రతి ఒక్కరికి mrps పక్షాన సామాజిక ఉద్యమం తెలియజేస్తూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.